బ్యాక్ సైడ్ potli buttons ఎట్లా కుట్టుకోవాలనేది నేను చూపిస్తాను. ఈ విధంగా బాక్స్ అనేది కట్ చేసుకోవాలి. నేను పొడుగ్గా కట్ చేసుకున్నా కదా ఇది, దీన్ని ఇప్పుడు ఈ విధంగా చేసి నేను ఇందులో ఎయిట్ చేస్తున్నా. ఈ విధంగా ఈ విధంగా మనం బాక్సులు అనేది కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు వేస్ట్ క్లాత్ అనేది ఉంటుంది కదా నార్మల్గా, ఇలా నార్మల్గా అయితే ఇలా థర్మకోల్ బాల్స్ పెడతారు. నేను ఇప్పుడు థర్మకోల్ బాల్స్ ఎందుకు పెట్టట్లే అంటే అది బ్లాక్ కదా, కొంచెం పల్చగా ఉంది క్లాత్, అది మళ్ళీ వేరే కలర్ కనబడితే లుక్ అనేది పోతుంది అన్నట్టు బ్లౌజ్. సో నేను బ్లాక్ కలర్ క్లాత్నే ఇలా చిన్న చిన్నగా కట్ చేస్తున్నా చూడండి. మనకి ఎక్స్ట్రా మిగిలిన క్లాత్ ఉంటుంది కదా, ఆ క్లాత్ని ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న దాంట్లో ఇప్పుడు చూపిస్తా చూడండి. ఒకటి తీసుకోవాలి ఇలా క్లాత్. ఈ క్లాత్ ఇలా తీసుకున్నాం కదా, ఇది బ్యాక్ సైడ్ లోపలికి మనం కొంచెం తీసుకోవాలి. మనం అన్నీ మళ్ళీ సేమ్ సైజ్ పెట్టుకోవాలి. ఇలా మనం చిన్నగా బాల్ లాగా ఫోల్డ్ అంటే రౌండ్ రౌండ్గా చుట్టుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా రావాలి. ఈ విధంగా ఈ విధంగా చుట్టుకొని మనం ఇక్కడ సేమ్ కలర్ థ్రెడ్ తోటి ఈ విధంగా ఇట్లా చుట్టుకోవాలి. దీని చుట్టూ గోయిద దారం తెంపేయాలి. ఇప్పుడు బా ఈ పోట్లీ బటన్ అనేది రెడీ అవుతుంది. దీన్ని పోట్లీ బటన్స్ అంటారు. ఈ ఎక్స్ట్రా ఉన్నదాన్ని మనం కట్ చేసుకోవాలి. ఇది మళ్ళీ అందులో యూజ్ చేసుకోవచ్చు. ఈ విధంగా మీకు అర్థమైందని అనుకుంటున్నా. మళ్ళీ ఇంకోటి చూపిస్తా చూడండి. ఈడేం లేకుండా చూపిస్తాను నీట్గా. ఇప్పుడు ఈ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్లో మనం ఎక్స్ట్రా క్లాత్ కొంచెం ఇట్లా రౌండ్ చేసుకొని ఇందులో పెట్టుకోవాలి. ఈ క్లాత్లో పెట్టి ఈ విధంగా ఈ విధంగా మనం గట్టిగా చుట్టుకొని సేమ్ కలర్ థ్రెడ్తో ఈ విధంగా మనం రౌండ్ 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 ఇలా చేసుకోవాలి. చూడండి ఎంత బాగున్నాయో. ఈ విధంగా ఈ ఎక్స్ట్రా క్లాత్ ఉంది కదా, దీన్ని కట్ చేసుకోవాలి. ఈ విధంగా ఈ మిగతా క్లాత్స్ కూడా చేయాలి. ఈ విధంగా పోట్లీ బటన్స్ అనేది అన్నీ మనం స్టిచ్ చేసుకోవాలి. ఇది స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఓన్లీ ఈ బటన్స్ పైకి కనబడే విధంగా మనం బ్యాక్ సైడ్ పెట్టుకున్నట్లయితే ఇలా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇది ఎలా రెడీ చేశాను అనేది చూశాను కదా. నెక్స్ట్ పార్ట్లో నేను ఎలా బ్లౌజ్కి స్టిచ్ చేసుకోవాలి అనేది చూపిస్తాను. Thank you for watching. Next part ఖచ్చితంగా చూడండి, ఎలా కుట్టాను అనేది అర్థమవుతుంది.